ఒక మనిషికి మంచి పేరు వాళ్లకు వాళ్ళుగా డప్పు వేసుకుంటే రాదు. మన గొప్పతనాన్ని 10 మంది గుర్తిస్తే, నీ గురించి నువ్వు 10 మందికి నువ్వెవరో చెప్పుకోకపోయినా 100 మంది నీ గురించి మాట్లాడుకుంటారు. పోలీసుల గొప్పతనం గురించి వాళ్ళు చెప్పుకోకపోయినా వాళ్ళు ధైర్యంగా చేసిన పనుల వల్ల ఓ శ్రేష్ఠ ఠాకూర్, ఒక రూపా మౌద్గిల్ దేశవ్యాప్తంగా సంచలనంగా మారి ఎంతో మందికి ఎలా ఆదర్శంగా నిలిచారో ఈ మధ్యకాలంలో చూశాం. అలాంటి పోలీస్ శాఖలో పనిచేస్తున్న భార్యాభర్తలు ఏం చేశారో తెలిసి దేశం షాక్ అయింది. వివరాల్లోకి వెళితే పూణేలో నివసిస్తున్న భార్యాభర్తలిద్దరూ పోలీస్ కానిస్టేబుళ్లుగా విధులు నిర్వర్తిస్తున్నారు. వీరిద్దరికీ ఏమి ఆలోచన వచ్చిందో ఏమో తెలియదు కానీ ఉన్న ఉద్యోగం సక్రమంగా చేసుకోకుండా 2016లో తామిద్దరం ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కామని, ఈ అరుదైన ఘనతను సాధించిన మొదటి భారతీయ భార్యాభర్తలుగా రికార్డు సృష్టించామని అప్పట్లో వాళ్ళంతకు వాళ్లే మీడియాకు చెప్పుకున్నారు. అందుకు సంబంధించి ఫోటోలను కూడా ఈ భార్యాభర్తలు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ ఫోటోలను గమనించిన కొంతమంది వ్యక్తులు ఆ ఫోటోలు నిజమైనవి కావని, వాటిని మార్ఫింగ్ చేశారని, ఆ భార్యాభర్తలిద్దరూ అబద్ధాలు చెబుతున్నారని వారిద్దరిపై ఫిర్యాదు చేశారు. ఫిర్యాదులు ఎక్కువగా వస్తుండటంతో పూణే పోలీసు శాఖ 2016 నవంబర్లో ఆ ఇద్దరి దంపతులపై సస్పెన్షన్ విధించి దర్యాప్తు ప్రారంభించింది. దర్యాప్తులో భాగంగా దిమ్మదిరిగే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ భార్యాభర్తలిద్దరూ అబద్ధం చెబుతున్నారని రుజువైంది. వీళ్ళిద్దరూ ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కలేదని, అవి మార్ఫింగ్ చేసిన ఫోటోలేనని దర్యాప్తులో తేలింది. మోసం చేసిన భార్యాభర్తలిద్దరిని పూణే పోలీసు శాఖ వాళ్ళు నిర్వర్తిస్తున్న కానిస్టేబుళ్ల ఉద్యోగాల నుండి శాశ్వతంగా తొలగించింది. ఈ విషయాన్ని నేపాల్ ప్రభుత్వానికి కూడా చేరవేసింది పోలీసు శాఖ. ఈ విషయం తెలుసుకున్న నేపాల్ ప్రభుత్వం ఆ ఇద్దరు దంపతులు నేపాల్లో అడుగు పెట్టకుండా 10 సంవత్సరాల పాటు నిషేధం విధించింది. మోసం ఎక్కువ రోజులు దాగదు. అది బయటపడినప్పుడు మనకు ఎక్కడ దాక్కోవాలో తెలియదు. నిజం మాట్లాడి నిజంగా బ్రతికితే కానిస్టేబుల్ అయినా కాలరెగరేసి బ్రతకొచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.